మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ మాసం ద్వాదశ రాశులకు మాస ఫలితాలు మనం తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు మనకు కలుగుతాయనేది మనం చర్చించుకోబోతున్నాం. ఈ మిథున రాశి వారికి ఈ మాసం గడ్డు కాలంగానే చెప్పవచ్చు. ఎందుకంటే వ్యయంలో గురుడు యొక్క స్థితి, ద్వితీయంలో కుజుడు యొక్క స్థితి. గురువు ఈ రాశి లగ్నం వారికి బాధకాధిపతి, కుజుడు ఈ రాశి లగ్నం వారికి షష్ఠ స్థానాధిపతి, లాభస్థానాధిపతి, శత్రు రోగ రుణస్థానాధిపతి. ఆయన నీచబడి కుటుంబ స్థానంలో ఉండడం, వ్యయ స్థానంలో గురువు ఉండడం, పరమపాపి ఈ లగ్నానికి ఉభయ కేంద్రాధిపతి. అంటే మిథున రాశి పాపార్గళం పట్టింది. రాశికి వెనుక వైపు ఒక పాపగ్రహం, ముందు వైపు ఒక పాపగ్రహం, ఇద్దరు శత్రువుల మధ్య ఉందన్నమాట. ఒకవైపు భీముడు, ఇంకోవైపు దుర్యోధనుడు ఉంటే మధ్యలో మనం కూర్చోంటే ఎలా ఉంటుంది మన పరిస్థితి? వాళ్ళు మహాబలవంతులు, ఎవరికెవరు తగ్గరు, మధ్యలో మనకే టెన్షను. అంటే రెండు శత్రుగ్రహాలు ఈ రాశికి రెండు శత్రుగ్రహాలు, శత్రుస్థానాధిపతి, సప్తమ దశమాధిపతి, బాధకాధిపతి అయిన గురువు కూడా కూర్చొని ఉండడం వల్ల వ్యయము ద్వితీయం రెండు దెబ్బతిన్నాయి. మిథున రాశి వారికి ముందు నుయ్యి వెనక గొయ్యి. ఈ రాశిని కాపాడాల్సినటువంటి శుక్ర భగవానుడు అష్టమంలో పడడం, ఆ అష్టమ స్థానంలో శుక్రుని కూడా కుజుడు వీక్షించడం, నీచబడి వీక్షించడం, మరి ఈ రాశికి అష్టమ భాగ్యాధిపతిమైనటువంటి శనిగ్రహం కూడా కుంభరాశిలో వక్రించి ఉండడం, ఆ శనిని కూడా మళ్ళీ కుజుడు నీచబడి వీక్షించడం, మరి ఈ రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు ఆరవ ఇంట వక్రించి ఉండడం, రవితో అస్తంగత్వం పొందడం, బాధకాధిపతి అయిన గురువు చేత వీక్షించబడడం, వినడానికి ఇబ్బందిగా ఉంది కదా. అంటే ఎక్కడికక్కడ మనల్ని కాపాడాల్సిన అందరూ స్ట్రక్ అయిపోయినారనమాట. మనకు మొత్తం సాఫ్ట్వేర్ అంతా కూడా జామ్ అయిపోయినట్టు అనమాట. ఇది బుధుడు బలం లేదు, శుక్రుడు బలం లేదు, శని బలం లేదు. గురుబలం మిథున రాశికి ఎప్పుడు కానీ లాభంలో ఉన్నా పనిచేయదు, పంచమంలో ఉన్నా పనిచేయదు, ద్వితీయంలో ఉన్నా పనిచేయదు, భాగ్యంలో ఉన్నా పనిచేయదు. బాధకాధిపతి బలం పెరిగితే ఏంటి పని చేస్తాడండి? గోచారంలో అయినా వ్యక్తిగత జాతకంలో అయినా ఫలితం ఒకటే. ఒక విధంగా ఆయన బలం లేకపోవడం వల్లే మనకు బాగుంటుంది, అంటే మిథున రాశి వారికి బాగుంటుంది. శత్రువుకి ఎప్పుడు బలం పెరగాలని కోరుకోకూడదు. కాబట్టి ఇప్పుడు ప్రధానమైన గ్రహాలైనటువంటి మిథున రాశికి బుధుడు, శుక్రుడు, శని.
కేతువు నాలుగవ ఇంట ఉంటూ ఆయన కూడా గృహ, వాహన, భూ, మాతృ సుఖస్థానంలో ఉంటూ ఏది కూడా కానీయకుండా చేస్తున్నాడు. ఆయన తలలేని గ్రహం. అక్కడ ఆ విషయాలు ఏం చేయాలో మనకే అర్థం కాకుండా ఉంటుంది ఈ మిథున రాశి వాళ్ళకు. మరి ఈ పరిస్థితుల్లో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలయ పరిహారం చాలా అవసరము. మీ ఓపిక, నెమ్మది ఎంత ఉందో మీకు మీ సహనానికి పరీక్షగా చెప్పొచ్చు. ఇది తాత్కాలికమే, ధైర్యంగా ఉండండి, ఏమీ కాదు, దైవ బలాన్ని నమ్ముకోండి. మీరు శత్రువులు మీ పైన ప్రతాపం చూపించినా ఏమీ కనిపించినట్టు వినిపించినట్టు మీరే ఒక అడుగు వెనక్కి వెళ్ళి తగ్గి వెళ్ళిపోండి. ఈ విపత్కర పరిస్థితుల్లో మీకు వానకు గొడుగు వలె, ఎండకు చెప్పుల వలె, దాహానికి నీళ్ళ వలె మీకు ఉన్న ఏకైక స్టింగ్ మాస్టర్, కింగ్ మేకర్ రాహుగ్రహం దశమ స్థానంలో దిగ్బలాన్ని పొంది మిమ్మల్ని కాపాడుతున్నాడు. మీకు దారి చూపిస్తాడు. మీకు ఓర్పు, నేర్పు, షార్ట్కట్ మెథడ్స్ మొత్తం ఆయన ఐడియా ఇస్తాడు. మీకేం కావాలో జాగ్రత్తలు తెలియజేస్తాడు. మీకు ఆ బ్రెయిన్ పనిచేస్తుంది. మీకు 18 సంవత్సరాలకు ముందు మీ జీవితంలో అనుకోనటువంటి అద్భుత సంఘటన జరిగి ఉంటుంది. మీరు వెనక్కి వెళ్ళి చూసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ వచ్చాడు. ఈ విపత్కర పరిస్థితి నుంచి మిమ్మల్ని గట్టు వేయడానికే వచ్చాడు. మీకైతే ఏమీ కాదు. నేను ప్రారంభంలో అన్నీ చెప్పాను. అందరూ నా అనుకున్న వాళ్ళందరూ లేని రాశి మిథున రాశి ఇప్పుడు, కానీ నేనున్నానంటూ ఉన్నాడు రాహుగ్రహం. కాబట్టి మీరు ధైర్యంగా ఉండొచ్చు, నమ్మకంగా ఉండొచ్చు. రాహుగ్రహము యాంప్లిఫైయింగ్ ప్లానెట్, ఎక్స్పాన్షన్ ప్లానెట్ కూడా, యాంప్లిఫైయింగ్ ప్లానెట్. ఒక రబ్బర్ ముక్కను ఇలా ఇస్తే రాహుగ్రహము ఎవరైనా ఇలా ఈ రబ్బర్ ముక్క అంటారు, ఆయన దాన్ని ఇలా లాగి చూపించి ఇది చిన్నది కాదు చాలా పెద్దదని చూపిస్తాడు. అదే యాంప్లిఫైయింగ్. కాబట్టి మీ సమస్యలు ఉన్నాయని భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. సునాయాసంగా అధిగమిస్తారు మీ యొక్క విపత్కర పరిస్థితులు మొత్తం అని మాత్రం చెప్పొచ్చు. కాబట్టి వీళ్ళంతా ఈ గ్రహాలను వ్యతిరేకంగా ఉన్నా కానీ మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఏ భయపడకండి. ఇంకెక్కడన్నా ఎవరైనా ఏదైనా మిథున రాశికి ఎలా ఉంది ఇలా ఉంది అంటే కూడా నమ్మకండి. చాలా బాగుందంటే కూడా నమ్మకండి. మీకు ఐడియల్గా ఉంది, ఎలా ఉండాలో అలా ఉంది. కాబట్టి నేను చెప్పేది కొంత కఠినంగా కూడా ఉండొచ్చు, కానీ అది మీకోసమే. గ్రహస్థితి ఎలా ఉందో దాన్ని అనుసరించి చెప్తున్నాను. చంద్రబలాన్ని నేను పెద్దగా తీసుకోను. చంద్రుడు ఆధారపడి తిరిగేటువంటి గ్రహము. ఏ రాశితో ఉంటే, ఏ గ్రహంతో ఉంటే అలా ప్రవర్తిస్తూ తరుగుతూ పెరుగుతూ వెళ్తుంటాడు ఆయన. శుభులు తగిలితే శుభగ్రహం, పాపులు తగిలితే పాపగ్రహం, క్షీణచంద్రుడైతే పాపగ్రహం, పూర్ణచంద్రుడైతే శుభగ్రహం. ఇలా ఎన్నో అవస్థలకు గురయ్యేటువంటి చంద్రబలాన్ని నేను పెద్దగా తీసుకోను. మీరు ఆల్రెడీ మిథున రాశిలో పుట్టిపోయారు, యాక్టివేట్ అయిపోయారు కాబట్టి ఇంకా చంద్రబలం నేను గోచారంలో తీసుకోను ముఖ్యంగా. కాబట్టి ప్రధాన గ్రహాల ఫలితాలతోనే మీకు మాస ఫలితం చెప్తాను. మరి రాహుబలాన్ని మరింత మరింత మెచ్చుకోవాలంటే మనం చేస్తేనే మనకు ఆయన ఇప్పుడు సూపర్ బ్యాటింగ్ చేస్తున్నాడు. ఆయన ఇప్పుడు వన్ మ్యాన్ ఆర్మీ చేస్తున్నాడు. ఆయనకి మనం బూస్టప్ ఇవ్వాలి, ఆయన ఎంకరేజ్ చేయాలి. We want six sir, we want six అంటూ ఉంటారు స్టేడియంలో. అప్పుడు అన్నప్పుడు ఆయన సిక్స్ కొట్టడానికి ప్రయత్నిస్తాడు, గమ్మునే ఉంటే సింగిల్స్ తీస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన మీరు ఆరాధించండి, అభిమానించండి. ఆయన ఆరాధించాలంటే మనకు చక్కటి మార్గం దుర్గాదేవి యొక్క ఆరాధన. దుర్గాదేవి అంటేనే రాహు గ్రహానికి అధిష్టాన దేవత, దుర్గతులను దూరం చేసేది. కాబట్టి దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. దుర్గా మంత్రాన్ని, దుర్గాస్తుతిని ఎక్కువ చేయండి. గ్రామ దేవతలంతా కూడా దుర్గాదేవి యొక్క శక్తి స్వరూపాలే. అక్కడ మీరు చక్కగా నిమ్మ పండ్లతో దీపాలు పెట్టండి. రాహుకాలంలో మరీ ఎక్కువగా దీపాలు పెట్టండి. ఎర్రటి ఒత్తులేసి దీపాలు పెట్టండి. నిమ్మ పండ్లు శూలానికి గుచ్చి బాగా నలిపిండి, శూలాభిషేకం చేయండి. రాహుకి మీరు ప్రీతిపాత్రులు కండి. మీ రాశి దేదీప్యమానంగా వెలుగుతుంది. కాబట్టి ఇటువంటి గ్రహస్థితిని అధిగమించి ముందుకు నడవగలిగినప్పుడే మీకు మీ జీవితం కూడా పరిపక్వతకు వస్తుంది. కష్ట సుఖాలను ఎదుర్కొంటేనే మనకు ఒక స్థాయికి వెళ్ళి జీవితంలో మనం మన తర్వాత తరాల వరకు ఉపయోగపడతాం. ఇట్లాంటి పరిస్థితులు మీరు అది ఫేస్ చేయడం కూడా ఒక అదృష్టంగా భావించండి. ఎందుకంటే ప్రధాన గ్రహాలన్నీ కూడా మిథున రాశికి బ్లాక్ అయిపోయినాయి, భయపడాల్సిన అవసరం లేదు. పాపార్కలంలో ఉంది, కానీ రాహు కాపాడుతున్నాడు. దుర్గారాధన చేయండి. తర్వాత మీకు మీ మిథున రాశి వారికి జీవిత పర్యంతము మీరు చేసుకోవాల్సినటువంటి ఒక పరిహారం చెప్తాను. మాస ఫలితాల్లో తాత్కాలికమైనటువంటి పరిహారాలు మారుతూ ఉంటాయి. కానీ ఎప్పటికీ జాతకాలకు సంబంధం లేకుండా మీరు మిథున రాశి మిథున లగ్నం అయితే డబ్బులు రావాలంటే ఆర్థికంగానే ఎక్కువ చితికిపోతున్నారు. కాబట్టి అన్ని రాశుల వాళ్ళు, ప్రతి రాశి వాళ్ళకి నేను డబ్బులకు సంబంధించిన ఒక పరిహారం ఈ మాసం తెలియజేస్తున్నాను. మీ తర్వాత రాసినటువంటి కర్కాటక రాశిని బలపరచడం ద్వారా, ఎప్పటికీ బలపరచడం ద్వారా మీకు ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు కలుగుతూనే ఉంటుంది. కర్కాటక రాశి అంటే ఇది నైసర్గిక కాలపురుషునికి మాతృస్థానం, చంద్రుడి యొక్క ఇల్లు. అంటే చంద్రుడి యొక్క ఆరాధన చక్కగా చేసుకోవాలి. చంద్రుడి యొక్క ఆరాధన ఎలా చేసుకోవాలి? చంద్రబలము నేను ఇంతకు ముందే చెప్పాను. ఆయన తరుగుతూ పెరుగుతూ పాపులతో శుభులతో కలుస్తూ తిరుగుతూ ఉంటాడు. పాపగ్రహంగా శుభగ్రహంగా క్షీణచంద్రుడిగా పూర్ణచంద్రుడిగా మారుతూ ఉంటాడు. 30 కళ్ళు మారుస్తాడు ఆయన. స్థిరత్వం లేనటువంటి గ్రహము. కానీ ఆ చంద్రబలం అందరికీ అవసరం. చంద్రుడి నుంచే జ్యోతిషం చూడబడుతుంది. చంద్రబలం ఎలా పెంచుకోవాలి? ప్రతీ నెల వచ్చే పౌర్ణమి రోజు ఒక వెండి గిన్నెలో పాలు పోసి పౌర్ణమి వెన్నెట్లో పెట్టండి. అర్ధరాత్రి చంద్రుడి నుంచి అమృతం విడుదలవుతుందని ఒక మాట ఉంది. అందుకే పౌర్ణమి జనాలు సామూహికంగా గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా చేస్తూ ఉంటారు. ఆ అమృతం అనేది రిలీజ్ అయ్యి వర్చువల్గా వస్తుంది అది భూమిపైకి. అది ఎవరైతే మెడిటేషన్ చేస్తూ ఉంటారో, ఎవరైతే పూజలు జపాలు దానాలు చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కనెక్ట్ అవుతుంది. ఈ పాలు చంద్రుడి కారకత్వం, వెండి చంద్రుడి కారకత్వం. ఈ పాలు ఆ అమృతాన్ని ఆ శక్తితో నిండుతుంది. ఆ పాలు మీరు తీసుకోవడం వల్ల చంద్రబలం పెరుగుతుంది.
పూర్ణచంద్రుడిగా ఉన్నప్పుడు మీకు ఆర్థికపరమైనటువంటి వెసులుబాట్లు అద్భుతంగా కలుగుతాయి. ఎందుకంటే మీకు ద్వితీయ స్థానమే ధనస్థానమే కర్కటక రాశి, చంద్రుడు అధిపతి. చంద్రబలం ఎక్కువ కావాలి మీకు. చంద్రము మానసో జాత, మానసిక సమస్యలు కూడా మీకు రావు. కాబట్టి ఇలా చక్కగా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఒకవేళ మేము పైన పెడితే పిల్లులు బొద్దింకలు అన్నీ దాన్ని గబ్బు చేస్తాయి, పాడు చేస్తాయి అనుకుంటే ఒక తెల్లటి వస్త్రాన్ని కప్పి చుట్టూ బరువైన రాళ్ళు చుట్టూ పెట్టండి. తెల్లటి వస్త్రం కూడా చంద్రుడే. చక్కగా ఆ పాలు మీరు అర్ధరాత్రి కూడా స్వీకరించవచ్చు. ఇలా చంద్రబలాన్ని పెంచుకుంటూ మీ యొక్క ఆర్థిక బలాన్ని పెంచుకోండి. శుభం. ఎన్ని నిమిషాలు వచ్చింది?